Hi everyone, welcome to Akka Chethi Vantalu. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి. ఇవాల్టి స్పెషల్ ఎంతో రుచికరమైన గుమగుమలాడే చేపల పులుసు అండి. ఈ చేపల పులుసును ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ పులుసు కోసం మేమైతే సందువా అనే చేపలను తీసుకొచ్చామండి. ముందుగా వీటిని క్లీన్ చేసుకుందాం. ఈ పులుసు కోసం ఏ రకమైన చేపలను తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మాకైతే ప్రజెంట్ ఈ సందువా చేపలు అవైలబుల్లో ఉన్నాయని చెప్పి మా డాడీ ఈ చేపలను తీసుకొని వచ్చారండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ చేపలను ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసుకొని మరొకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేయడం వల్ల చేపలు అనేవి నీచు వాసన రాకుండా ఉంటాయండి. పులుసుకు కావలసిన పదార్థాలు: మూడు ఉల్లిపాయలు, రెండు కరివేపాకు రెబ్బలు, పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టమాటోలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి. ఇప్పుడు గ్రేవీ కోసం ఆల్రెడీ మనం ముందుగా తీసుకున్నాం కదండి పదార్థాలు, వాటి నుంచే ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇలా ఫైన్గా చేసుకున్న కొంత పేస్ట్ని ముక్కలకి బాగా పట్టేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని three four tablespoons oil వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ముక్కలని అందులో వేసి దోరగా వేయించాలండి. ఇలా వేయించిన ఉల్లిపాయ ముక్కల్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా అందులో వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. ఈ ముక్కలను రెండు వైపులా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన ముక్కలను కూడా అందులో వేసి రెండు వైపులా వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా ఈ ఆనియన్స్లో వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి.
ఇప్పుడు పులుసు కోసం పిడికిడి చింతపండు తీసుకొని వాష్ చేసుకొని నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మగ్గిన గ్రేవీలో తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలే వరకు బాగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన దానిలో చిటికెడు పసుపు, తగినంత కారం వేసుకొని బాగా కలుపుకొని మరొకసారి మగ్గనిద్దాం. ఇలా మగ్గిన గ్రేవీలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అందులో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఆ పులుసుని గ్రేవీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరగనిద్దామండి. ఇలా మిగిలిన పులుసును కూడా గ్రేవీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద బాగా మరగనిద్దామండి. ఇలా ఒక పది నిమిషాలు మరగనివ్వాలి. చూసారా ఎలా మరుగుతుందో? ఇలా మరిగిన దానిలో మనం ముందుగా వేపి ఉంచుకున్న చేప ముక్కలను అందులో వేసుకుందామండి. ఈ ముక్కలకి గ్రేవీ పట్టేలా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన పులుసులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకొని కట్ చేసుకొని వేసుకుందామండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని పులుసుని మరిగించుకుంటే సరిపోతుందండి. పులుసు మరిగిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఎంతో రుచిగా గుమగుమలాడే చేపల పులుసు రెడీ. ఈ పులుసుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే ఎవరైనా సరే ఆహా అనాల్సిందే. ఏంటి మరి ట్రై చేస్తున్నారా? ట్రై చేసినట్లయితే ఎలా ఉందో కమెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఫిష్ ఫ్రై రాబోతుందండి. దాని వైపు కూడా ఒక లుక్ వేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా అక్క చేతి వంటలు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.